మేషరాశి వారికి పేరుగల వ్యక్తి మీతో గత 7 జన్మల నుండి మీకు తోడుగా నీడగా ఉన్నారు. వారు ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయలేదు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి గత 7 జన్మల నుండి ఒక వ్యక్తి అయితే తోడుగా వస్తున్నాడు. ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రతి క్షణం కూడా కాపాడుకుంటూ వస్తున్నారు. వీరి వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో ఎన్నో కష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆ దేవుడే ఈ వ్యక్తిని మీ జీవితంలోకి పంపి మీరు ఎదుర్కోలేనటువంటి కష్టాల సమయంలో మీకు ధైర్యంగా నిలబడడానికి ఒక తోడునైతే ఇచ్చారు. ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయకుండా ఎన్నో సంవత్సరాలుగా మీతోనే ఉన్నారు. అయితే వారెవరో తెలుసుకోండి. ఆ వ్యక్తిని మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి కొన్ని తొందరపాటు నిర్ణయాల కారణంగా మీ మంచి కోరుకునేటువంటి కొందరు వ్యక్తులు దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. వెంటనే మేషరాశి వారి ఈ వీడియోని వివరంగా తెలుసుకొని ఎవరో ఆ వ్యక్తి తెలుసుకుని ఆ వ్యక్తితో మీరు ఎంతో ప్రేమగా ఉండండి. రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార విషయాల్లో మాత్రం మీరు కొన్ని విషయాల్లో మీ స్నేహితులు చెప్పినటువంటి మాటలు వినడం మంచిది. అంటే అందరి మాటలు కాదు కానీ ఎప్పుడూ మీకు వ్యాపారంలో తోడుగా ఉంటూ ముఖ్యంగా ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు ఎవరైతే మిమ్మల్ని ఆదుకొని మీకు ప్రతి విషయంలో సలహాలు ఇస్తున్నారో అలాంటి వారి మాటలు ఈ సమయంలో కొంచెం పట్టించుకోండి. కొన్ని సందర్భాల్లో మీకు ఉన్నటువంటి కోపం లేకపోతే మీరు ఉన్నటువంటి ఒత్తిళ్ల కారణంగా ఆలోచించలేని పరిస్థితుల్లో ఇతరుల మాటలు కూడా మీరు పట్టించుకోకుండా మీరు ఏదనుకుంటారో అదే చేసుకుంటూ వెళ్ళిపోతారు. దానివల్ల కొన్ని నష్టాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇతరుల మాట కూడా ఓర్పుగా వినండి. అలానే మీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా మీలో ఉన్న కోపం ఇతరులకు మిమ్మల్ని నచ్చకుండా చేస్తుంది. ఈ రాశివారు ఎంతో మంచి మనసు కలిగి ఉంటారు. అందరినీ కలుపుకోవాలనుకుంటారు. తన చుట్టూ ఉన్న వ్యక్తుల కోసం ఏదైనా చేస్తారు. అవతలి వారిని ఎవరినైనా ఇష్టపడినా వారితో స్నేహం చెయ్యాలనుకున్నా వారి కోసం ఏదైనా చేస్తారు, ఎంతో నిజాయితీగా ఉంటారు. కానీ చిన్న చిన్న విషయాలు కూడా కోప్పడిపోయి అవతలి వారి మీద కోపాన్ని పెంచేసుకొని ఇక వారితో బంధుత్వం వద్దు, వారితో ఎప్పుడూ మాట్లాడకూడదు, ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగానే అవతలి వ్యక్తులు కూడా మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధపడతారు. కాబట్టి కొంచెం కోపాన్ని అయితే తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలానే తల్లిదండ్రుల విషయంలో కూడా చిన్న చిన్న విషయాలు కోప్పడుతూ వాళ్ళు బాధ పెడుతూ ఉంటారు. తర్వాత మీరు అయ్యో అనవసరంగా అనేసైనా, లేకపోతే ఇలా తల్లిదండ్రులతో మాట్లాడి ఉండకూడదని బాధపడినప్పటికీ కూడా మీ లోపల ఆ బాధ అనేది మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించుకోవడం మంచిది. స్త్రీ పురుష వ్యామోహాలు తగ్గించుకోండి. కెరియర్పై ఎక్కువగా దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. ఏ పని చేసినా కూడా విజయం మీ చెంత ఉంటుందని నమ్మకంతో ముందుకు వెళ్ళండి. అలానే చేసే ప్రతి పనిలో కూడా ఇష్టదైవాన్ని నమ్ముకోవడం మంచిది. సహజంగా మీరు ఆధ్యాత్మిక చింతనలో అధిక సమయాన్ని గడుపుతారు. దైవ మందిరంలో అలానే పూజల్లో పాల్గొనడానికి వీరు ఎంతగానో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఉద్యోగ విషయంలో మాత్రం నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి ఏదో మనసులో తెలియని భయం, ఉద్యోగం వస్తుందా రాదా, లేకపోతే ఉద్యోగం లేకపోతే చుట్టూ వారు ఎలాంటి మాటలు అంటారు, ఇలా చాలా భయాలు అయితే మీ మనసులో ఉంటాయి. కానీ భయపడకుండా మీరు కష్టపడవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు పడుతున్నటువంటి కష్టం అయితే మీకు ఉద్యోగం తెచ్చే అవకాశం తక్కువగానే ఉంది. మరింత అధిక సమయాన్ని కేటాయించాలి. కొన్ని స్త్రీ పురుష వ్యామోహాలు స్నేహితులతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. మీకు తెలియకుండానే చాలా వరకు కొన్ని విషయాలను అయితే మీరు పట్టించుకోరు. అవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మీరు ఈ సమయంలో గమనించుకోండి. అలానే ఉద్యోగ రీత్యా అవసరమైన పరిచయాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నించండి. కొంతమందితో కలవడం ద్వారా ఉద్యోగ విషయాల్లో మీకు వారి నుండి సహాయం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వారు ముందుగానే ప్రయత్నాలన్నీ ప్రారంభించుకోండి. చివరి క్షణంలో ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మొదటి నుంచి అన్నీ సక్రమంగా ఉంచుకోండి. విద్యార్థులు ఈ సమయంలో కొంచెం ఒత్తిడి తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. వాటిలో ముఖ్యమైన దాన్ని ఎంపిక చేసుకోవడానికి మీరు కొంచెం సందిగ్ధత పడే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మేషరాశి వారు చాలా అనుకూలమైన ఫలితాలు చూడబోతున్నారు. ఒక మిత్రుడి కారణంగా రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు ఏవైతే స్థానాలు ఉన్నాయో మిమ్మల్ని వచ్చి వరిస్తాయని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మీ ప్రతిభకు తగ్గట్టుగా గుర్తింపు అయితే లభిస్తుంది. అలానే ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఖర్చులు అనేవి కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అనవసర ఖర్చులు కూడా మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు కూడా ఇలాంటి ఖర్చులు అయితే మీరు తగ్గించుకోవడం మంచిది. మేషరాశి వారు కొంచెం గోప్యతను పాటించాలి. అంటే మీరు ఏదైనా ఒక పని చేద్దాం అనుకునేటప్పుడు దాని గురించి సలహాలు తీసుకుందామని నలుగురి దగ్గర ఆ పని గురించి చెప్పేస్తారు. అయితే తీరా పని మీరు మొదలు పెట్టలేకపోవడం, లేకపోతే నిర్ణయం మార్చుకోవడం వల్ల అవతల వ్యక్తుల ముందు మీరు చులకనయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాలు చాలా దాపరికంగా ఉంచడం మంచిది. అలానే ఏదైనా పని మొదలుపెట్టినా అది పూర్తయ్యేంత వరకు కూడా ఎవ్వరికీ చెప్పకండి. సక్సెస్ వచ్చిన తర్వాత మాత్రమే చెప్పండి. కుటుంబ విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మిమ్మల్ని ఎంతగానో ఆదరించేటువంటి బంధువుల్ని దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబ విషయాల్లో చాలా చురుగ్గా పాల్గొవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అవతలి వారికి మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు చేయకపోవడం, మీ తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని కప్పిపుచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. దీనివల్ల మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి అభిమానించేటువంటి కుటుంబ సభ్యులను దూరం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే దాంపత్య జీవితంలో కూడా మనస్పర్ధలు పెరిగిపోతాయి. మీరు ఎక్కువగా ప్రతి విషయంలో పంతానికి వెళ్ళిపోయి కోపానికి వెళ్ళిపోవడం వల్ల దాంపత్య జీవితంలో రోజు కూడా సమస్యల కిందే ఉంటుంది. మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోండి. సంతాన విషయంలో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మేషరాశి వారు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి కానీ, నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీ వెంట ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. వారి వల్ల మీకు ఎన్నో అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, అలానే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.